Audio Jungle.
ఏరి తీరా సార్, ఆగండి, ఆపండి.
15.
పాప ఎరగొట్టేదాన్ని నాకు ఇవ్వడు ఇప్పుడు రాయలేదు.
సరే, మళ్ళీ రాయమంటారండి.
రాయటానికి ఏమన్నారు? కాదండి, ఇప్పుడు మీరు అది కొత్తగా సర్వీస్ అది పంచాయతీ గారు కరెక్ట్ కంప్లీట్ ఇచ్చారా? ఆ కాపీ ఇవ్వండి. ఏది? స్తంభాల బదులు కొత్త స్తంభాలకి. ఇప్పుడు మీరు ఒంటరి మహిళమ్మా? ఇప్పుడు కాదు, మనకి రేషన్ కార్డు ఎంతమంది ఉన్నారు? రైట్ సార్. ఒక ఇంట్లో చేత అప్లికేషన్ పెట్టించాలి. అవన్నీ పెట్టించాలి. పెడితే 300 5 ఉంటాయి. మీరు ఏం చేస్తారంటే, మీరు నాకు మీ దగ్గర ఫోటో తీసుకున్న తప్ప పంపను. మీరు వెళ్ళండి ఒకసారి రామపురం కిందంగాను లేదా ఏ గారి దగ్గరికి వెళ్ళండి.
ఏడాది ఫోన్ నెంబరు, ఆధార్ నెంబర్ కంపల్సరీ వేయాలి. తర్వాత ఈ కరెంట్ స్తంభాలు, కొత్త స్తంభాలు మీరు అడుగుతున్నారు కదా, వాళ్ళు చెప్పింది ఏంటంటే ఎవరో ఒకరి అప్లికేషన్ పెట్టించాలండి. పెడితే ఆ ఇంటికి 300, 400, 500 ఉంటుంది. అంతే, మిగిలిన 10 స్తంభాలను వేసేస్తారు నాకు ఫ్రీగా. అంతే ఇప్పుడు మేము వాళ్ళు కూడా ఇప్పుడు అడుగుతాం, వాళ్ళ దగ్గరికి వస్తారు. వచ్చిన తర్వాత ఆ రకంగా మీరు పెట్టించండి. పాత స్తంభాలకి ఇప్పుడు నాకు ఇచ్చిన ఎలా తీసుకున్నాను, దాన్ని కూడా మీరు కూడా ఎంత ఎంత మీ ఏ గారికి ఇచ్చి రిసీవ్ రాయించుకోండి. ఇప్పుడు ముఖ్యంగా కపిలేశ్వరం మండలి కొంతమంది తెచ్చారు. ఆ వేళ మీటింగ్లో చెప్పాం, కానీ ఎవరు సబ్ స్టేషన్లో ఏమైనా కంప్లైంట్ ఇవ్వలేదు అంటున్నారు. ఇప్పుడు కపిలేశ్వరం మండలం జయబాబు గారు ఉన్నారు అక్కడ. ఎవరు మీరు కంప్లైంట్ ఇచ్చారా? జయబాబు గారు, జయబాబు గారా? వెళ్ళిపోయాడా? మీరు ఏమైనా ఇచ్చారా? మరి ఇప్పుడు మీకు అక్కడ వెళ్ళి మనం ఇవ్వాలి కదా మీరు. ఇప్పుడు కపిలేశ్వరం మండలం మినిస్టర్ గారికి ఎండార్స్ చేస్తాను మిమ్మల్ని అందరూ. ఫస్ట్ వీక్ సెకండ్ వీక్లో వస్తారు. ఇప్పుడు మరి మీరు వచ్చినప్పుడు మరి మీ కపిలేశ్వరం మండలం ఏ కంప్లైంట్ ఉన్నా 19 గ్రామాలు ఇమ్మని చెప్పాను ఆయన నేను, అది ముందు చెప్పాం. ఇప్పుడు మీరు మీ మాస్టర్ సంబంధించి కరెంటు స్తంభాలు కానీ కరెంటు సమస్యలు కానీ ఉన్నాయి. ఇలా కొన్ని ఇచ్చారు కదా నాకు, మన అక్కడ సబ్ స్టేషన్ ఇచ్చారు కదా, రిసీవ్ రాయించుకున్నారు కదా.
ఇచ్చేసారు. మరి పాతయే కదండి, కొత్త ఏమి
ఎవరు ఏ కావాలంటే ఈ ముందు రిసీవ్ రాయించుకున్నారా?
రాయట్లేదు.
మరి రాయించుకోవాలిగా. ఇంక మీ ఊళ్ళో సమస్యలు కరెంట్ పాత సమస్యలు ఏమి లేవు కరెంట్ స్తంభాలకి. కరెంట్ స్తంభాలు కానీ లూజ్ వైర్లు కానీ లో ఏమి లేదు కదా.
అది మన ఇచ్చేవాళ్ళు మన.
రిసీవ్డ్ దగ్గర ఉందా?
అవును సార్.
రేపు ఆయన ఉంటేనే మినిస్టర్ గారు ఏమైనా వాళ్ళు నిలబెట్టి అడుగుతాడు ఆయన. ఇప్పుడు కపిలేశ్వరం మండలం వాళ్ళు మనకి పనులు పూర్తి అవ్వలేదు కాబట్టి కరెంట్ సంబంధించి ఆ వేళ మీటింగ్లో చెప్పాం, అంత ముందు చెప్పాం, ఎన్నోసార్లు చెప్పాం. ఇప్పుడు ఈవేళ వెళ్తా వెళ్తా కపిలేశ్వరం మండలం అందరూ అంకర సబ్ స్టేషన్, ఎదురుమూడి సబ్ స్టేషన్ దగ్గర ఆగి ఒక కంప్లైంట్ ఇచ్చి రిసీవ్డ్ రాయించుకోండి కపిలేశ్వరం మండలం మటుకి. కారణం ఏంటంటే అక్కడ సమస్య క్లియర్ అవ్వలేదు కాబట్టి. అలాగే కేదార్నాథ్ కూడా ఏమైనా కరెంట్ సమస్యలు ఉంటే అంగర్లో రాయించి అకామిడేషన్ పెట్టుకోండి. దగ్గర పెట్టుకుంటే రేపు మినిస్టర్ గారు వచ్చినప్పుడు మీరు అడగడానికి సరిపోతాం, లేకపోతే మనం అడగడానికి సరిపోమైంది. ఆయన మినిస్టర్ గారు సమాధానం చెప్పమంటాను, ఆయన చెప్పాను.
కరెంట్ రాకూడదు నువ్వు.
నాకు ఆయన చెప్పింది అయితే మాకేం రాలేదంటున్నారు వాళ్ళు. మొన్న నేను 4 రోజుల క్రితం అడిగాను, ఎవరు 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 మాకు కొత్తగా కంప్లైంట్ అంటున్నారు వాళ్ళు.
మీ అన్నయ్య పంపు. కరెంట్ మెంబర్.
వాళ్ళు తప్పించుకుంటే బాగుంటుంది.
మరి ఇవ్వకపోతే అంతే కదా.
అంతే వాళ్ళ చేతి చేసినట్టు అవుతుంది అందరూ.